ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం నరసాపురం గ్రామంలో 15వ తేదీ నుండి 16, 17వ తేదీ వరకు శ్రీ సూర్యలక్ష్మీనారాయణ దేవస్థానానికి సంబంధించి ప్రథమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుపుతున్నట్లుగా ఆలయ ధర్మకర్త గోటెట్టి సుబ్రహ్మణ్యేశ్వరరావు తెలియజేశారు. ఉదయం 5:30 సుప్రభాత సేవ నుండి మంగళతోరణం అలంకరణ అనంతరం ఆలయంలో జరుగు నిత్యార్చన సేవలు, గణపతి పూజ, పుణ్యాహవాచన, పంచగవ ప్రాచన, రక్త దీక్షాధరణ, అఖండ దీపారాధన, సర్వతోభద్ర మండపారాధన పూజలు, విశేష పూజలు, అగ్ని ప్రతిష్ట, నీరాజన మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ తదితరాలతో పాటు 16వ తేదీ, 17వ తేదీ జరుగునని, 17వ తేదీన శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవ ఉత్సవ కార్యక్రమం అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందని, సాయంత్రం 4 గంటలకు గ్రామోత్సవం స్వామివార్ల గ్రామం నందు ఊరేగం జరుగుతుందని ఆలయ ధర్మకర్త కోటేటి సుబ్రహ్మణ్యేశ్వరరావు తెలియజేయడం జరిగింది.